తెనాలి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చందు సాంబశివుడు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు పార్టీ ఎంత బలంగా ఉందని, ఈ రోజు షర్మిల రాకతో మా పార్టీ ఎంతో బలం పుంజుకుంటుందని, ఎప్పటిలాగానే కాంగ్రెస్ పార్టీ పాతవారు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి మళ్లీ చేరుతున్నారని, షర్మిల రావటం మాకు ఆనందదాయకమని మేము స్వాగతిస్తున్నామని తెలిపారు.
మోస్ట్ ప్రాబబ్లీ ఒక 2 రోజుల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా నేను పై స్టేట్ లెవెల్ లీడర్తో కూడా మాట్లాడాను, హైకమాండ్తో అక్కడ స్టేట్ లెవెల్ లీడర్తో కూడా ఆల్మోస్ట్ షర్మిల గారిది PCC president almost ఖాయమైపోయింది. ఆవిడ రాకనే మా కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గమే కానీ తెనాలి ఈ డివిజన్ నాయకులందరూ కూడా మీ నాయకుల తరపున మేము ఆవిడ రాకను స్వాగతిస్తున్నాం. ఆవిడ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తిరిగి బలపడుతుందని, అలాగే మా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వాది అని చెప్పి నిరూపణ ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. దానికి ఒక నిదర్శనమే ఎవిడెన్సే సోనియా షర్మిల గారు మా పార్టీలోకి రావటం. అందుకని ఆవిడ రాకను స్వాగతిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్.